SAAKSHYAMTV reporter Nellore. ఈ రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు చేయటం చాలా దారుణం. ప్రభుత్వానికి ప్రజలకి వారధులుగా ఉన్నటువంటి ఈ జర్నలిస్టులపై ప్రజాప్రతినిధులు కొందరు కావాలనే కక్షపూర్వకంగా దాడులు చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. అరిచేతితో సూర్యుడిని ఎట్టా చేయి పెట్టి ఆపలేరో జర్నలిస్టుల స్వేచ్ఛని ఆపాలనుకోవటం మీ మూర్ఖత్వానికి పరాకాష్ట. ప్రజాప్రతినిధులారా జాగ్రత్త, జర్నలిస్టులు లేనిదే మీరు లేరు. ఇది గుర్తుపెట్టుకొని మీరు మర్చుకుంటే మంచిది. ఈ రాప్తాడులో జరిగిన ఈ దాడి కూడా మీ దుర్మార్గానికి, మీ క్రూరత్వానికి ఇది నాందిగా మేము ఈ జర్నలిస్టులందరినీ వ్యతిరేకిస్తున్నాం. జర్నలిస్టుల్ని మరోసారి కానీ మీరు దాడులు చేయటం, ప్రతిఘటించడం కానీ చేస్తే మీ పతనానికి ఇది మూలం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలని మేము తెలియపరుస్తున్నాం. రీసెంట్గా కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేటలో ఒక రిపోర్టర్పై కూడా ఈ నెల్లూరు ఎంపీ అనుచరుడు ఒకరు ఆ జర్నలిస్టుని బెదిరించి చంపేస్తానని అతను ఫోన్ ద్వారా హెచ్చరిక చేయటం అది కూడా దారుణమైనది. ఇది కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరందరూ గుర్తుపెట్టుకొని జర్నలిస్టుని ఆ అరికట్టాలనుకోవటం, వాళ్ళ స్వేచ్ఛని భంగపరచాలనుకోవటం క్రూర క్రూరమైన చర్య ఇది. కాబట్టి ఈ జర్నలిస్టులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు, అధికారులు, ఇది అంతా ఫోర్త్ ఎస్టేట్. ఈ ఎస్టేట్లో ఒక భాగం. నాలుగు స్తంభాలుగా ఉన్నటువంటి ఈ జర్నలిజాన్ని ఒక ఒక స్తంభాన్ని వించేసి మీరేదో మీ జోబులో పెట్టుకోవాలనుకోవటం మీ మూర్ఖత్వం. కాబట్టి ఒకసారి ఆలోచించి దీనిపైన చర్యలు తీసుకునేదానికి డీజీపీ గారు కూడా సుమోటోగా ఇటువంటి మూర్ఖులపైన కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలా. సుప్రీంకోర్టు రీసెంట్గా కూడా ఒక జీవో రిలీజ్ చేసింది. జర్నలిస్టులపై దాడులు చేస్తే కఠినమైన చర్యలు తీసుకొని ఐదేళ్ల జైలు శిక్ష, యాభై వేల జరిమానా విధిస్తానని చెప్పి సుప్రీంకోర్టు ఆల్రెడీ తెలియపరిచింది. ఈ జీవోని కూడా పరిగణలోకి తీసుకొని ఇటువంటి వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ నా తోటి జర్నలిస్టులకి సానుభూతిని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.